బాగుందండి. అన్ని సీజన్ కంటే ఈ సీజన్ కొంచెం ఇంట్రెస్టింగ్గా, రసవత్తరంగా, గొడవలతోటి, ఫైటింగ్స్, వాళ్ళ బిహేవియరు అంతా బాగా అనిపిస్తుంది నాకు.
ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
యాక్చువల్లీ ఫస్ట్ నుంచి చూశాను, బట్ అందరితోటి ఈక్వల్గానే చూస్తుండే. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినప్పటి నుంచి గౌతమ్ చాలా బాగా ఆడుతున్నాడు. సో గౌతమ్ ఖచ్చితంగా విన్ అవుతాడని అనుకుంటున్నాను. లాస్ట్ సీజన్లో కూడా అతను ఆడాడు, బట్ అప్పటికంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ చాలా ఎక్కువ ఉంది అతనిది.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ ఏంటంటే అందరితోటి కలిసి ఉండాలి, నాకు బ్యాడ్ నేమ్ రాకూడదు, నేను అందరితోటి మంచిగా ఉండాలనే థాట్లోనే ఉంటాను. కానీ ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా మిస్టేక్ చేసినా కానీ మిస్టేక్ చేసినట్టు చెప్పట్లేదు, దాచిపెడుతున్నాడు, అంటే సపోర్ట్ చేస్తున్నాడు అన్నట్టు.
అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనుకోవచ్చా నిఖిల్?
మిస్టేక్లు కూడా సేఫ్ గేమ్, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడతారు కదా, నిఖిల్, పృథ్వీ, ప్రేరణ, యష్మి, వాళ్ళు ఎప్పుడూ ఒకరినొకరు నామినేట్ చేసుకోరు.
అంటే కర్ణాటక బ్యాచ్ అంతా గ్రూప్ బ్యాచ్ అంటున్నారా?
కర్ణాటక తెలంగాణ బ్యాచ్ అని అనలేను, బట్ వాళ్ళు ఫస్ట్ నుంచే తెలిసేమో, లేదంటే ఇక్కడ వచ్చినాక పరిచయాలు పెరిగింది. బట్ గ్రూప్ గేమ్ అయితే ఆడుతున్నారు వాళ్ళు, ఇండివిజువల్గా ఆడట్లేదు.
యష్మి గేమ్ ఎలా అనిపిస్తుంది?
యష్మి ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉంటుంది, బట్ ఆ బిగ్ బాస్ కంటెస్ట్లో అందంగా ఆమెనే ఉంటుంది, బాగుంటుంది అమ్మాయి.
ప్రేరణ?
ప్రేరణ ఒక చిన్న పిల్లల మెంటాలిటీ లేక ఉంటుంది, గయ్యాలి గయ్యాలాగా అరుస్తూ ఉంటుంది, ఎవరినైనా కానీ ఇలా తీసి పడేస్తుంది అన్నట్టు, చులకన చేసి మాట్లాడడము, నువ్వు వేస్ట్ అని చెప్పి ఒక ముద్ర వేయడము, అది కరెక్ట్ కాదు. బట్ అది ఆమె గేమ్ ప్లాన్ అయి ఉండొచ్చు.
శ్రీపాద్ కొన్ని హింట్స్ ఇచ్చాడు అదే వాళ్ళ హస్బెండ్, ఆ తర్వాత ఏమైనా మారింది అనుకోవచ్చా ప్రేరణ?
ఏడ ఇక ఒక్క ఎపిసోడ్ అయింది కదా, అది కూడా నామినేషన్స్లోనే ఉంది. సో మేబీ ఈ వీక్ చూస్తే మనకు తెలుస్తుంది.
ఓకే. నబీల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నబీల్ గేమ్ బాగుంది. అంటే అతను కొంచెం స్ట్రాటజీగా ఆడతాడు, ఎవరి దగ్గరైనా పవర్ ఉందనుకో అతనితోటి కొంచెం కలిసి ఉండడము, అతనితోటి మింగిల్ అవ్వడము, అలా ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా అతను చేంజ్ అవుతూ ఉన్నాడు. నబీల్ గేమ్ బాగుంది.
మన అవినాష్, రోహిణి.
అవినాష్, రోహిణి ఆడుతున్నారు, బట్ ఎంటర్టైన్మెంట్ వైజ్ వాళ్ళే టాప్లో ఉంటారు. అవినాష్, రోహిణి, టేస్టీ తేజ వీళ్ళు. బట్ గేమ్ కూడా ఇంకా బాగా ఆడితే అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటుంది వాళ్ళకు, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కాదు కదా.
ఓకే. మన విష్ణుప్రియ ఎలా ఆడుతున్నారు ఫైనల్గా?
విష్ణుప్రియ ఎందుకో భయ్యా నాకు చూస్తే ఇరిటేషన్ వచ్చేస్తుంది ఆమెని, ఆరపడం కానీ ఓవర్ యాక్షన్ చేసినట్టు అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది పృథ్వీ విష్ణుప్రియ లవ్ స్టోరీ ఎలా ఉంది?
అది గేమ్లో జస్ట్ ఫోకస్ కోసం అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎవరైనా అంతలా వెంటపడతారా, వాడు అవాయిడ్ చేయడము, ఈమె ఫాలో అవ్వడము, మధ్యలో ఏదైనా అంటే చిన్నగా ఫీల్ అయిపోయింది, ఇక పృథ్వీ అన్నటోడే లేడంటది, మళ్ళీ పృథ్వీ లేకుండా ఉన్నది అంటది. సో అలా ఏదో ఫోకస్ కోసం అలా చేస్తుంది అనిపిస్తుంది
ఓవరాల్గా మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ హౌస్లో ప్రజెంట్?
విష్ణుప్రియనే భయ్య. ఆ ఓవర్ యాక్షన్ ఏదైనా కానీ అతిగా అరవడము, చేయడము, మళ్ళీ క్యాప్టెన్ కంటెంట్ మెగా చీఫ్ అవ్వడానికి కూడా తను ఎలా అంటే నాకు ఇంత అర్హత లేదు, నేను ఇంత చేయలేను అంటది, మళ్ళీ పోటీ వచ్చేసరికి నేను చేయను అంటది. రెండు విధాలుగా ఆమెనే మాట్లాడుతుంది. అయినా ఆమె చీఫ్గా అయినప్పుడు కూడా అంత పెద్దగా ఏం చేయలేదు ఆమె.
సో ఏం చేయలేదు అంటున్నారు. మరి శివాజీ గారు కూడా విష్ణుప్రియనే టాప్ అందులో పెట్టినట్టున్నారు, అంటే సపోర్ట్ మొన్న వచ్చినప్పుడు, దాన్ని ఎలా చూస్తారు?
మీరు జెన్యున్గా చెప్పండి భయ్య, శివాజీ గారు పెట్టిన దాంట్లో అది కరెక్ట్ అని మీకు అనిపించింది యాజ్ ఏ బిగ్ బాస్ ఆడియన్స్గా? నాకైతే జెన్యున్గా అనిపించలేదు. అతను ఏదో లోపలిది పెట్టేశాడు అంతే, అతనికి అనిపించింది, బట్ అది జెన్యున్లీ కాదు.
సోనియా నిఖిల్ ఏమైనా టార్గెట్ చేసినట్టు అనిపించిందా?
యాక్చువల్లీ టార్గెట్ చేయలేదు, అతనికి అన్ని సలహాలు ఇచ్చింది. నీ గేమ్ చేంజ్ చేసుకోవాలి సలహాలు ఇచ్చినట్టే అనిపించింది నాకు. నామినేషన్ నాకు అనిపించలేదు, యాజ్ ఎ ఫ్రెండ్గా ఆమెను గైడ్ చేసింది ఆమె అతన్ని.
సో ఇంకో 3 వీక్స్ 4 వీక్స్ ఉంది భయ్యా బిగ్ బాస్.
అవును,
విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అని మీరు అనుకుంటున్నారు?
నేను విన్నర్ గౌతమ్ అనుకుంటున్నాను, రన్నర్ నబిల్ are Nikhil.
లేడీస్లో ఎవరికి ఈసారి ఛాన్స్ ఉంది? Ladies chance.
top 5లో Prerana are Yashmi, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఉంటారు అనిపిస్తుంది టాప్ 5లో.
ఓకే.